మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana అసెంబ్లీలో నీటి పారుదల రంగంపై Congress Congress ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. అలాగే కేఆర్ఎంబీకి ప్రాజెక్టులను అప్పగించేది లేదంటూ ప్రభుత్వం తీర్మానం ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా మంత్రి Uttam Kumar రెడ్డి Uttam Kumar రెడ్డి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించే ప్రసక్తే లేదని చెప్పారు. గతంలో నదీ జలాల విషయంలో Telangana కు అన్యాయం జరిగిందన్నారు. గతం కంటే ఈ పదేళ్ల కాలంలో నదీ జలాల విషయంలో మరింత నష్టం వాటిల్లిందని ధ్వజమెత్తారు. Pothireddy Padu Pothireddy Padu సామర్థ్యాన్ని పెంచి నీటిని ఏపీకి తరలించారని ఆరోపించారు. Telangana కు రావాల్సిన నీటిని ఏపీ పాలకులు తరలించుకున్నారని మండిపడ్డారు. Srisailam Project నుంచి గత Congress పాలనలో ఏడు వందల ఇరవై ఏడు టీఎంసీలు నీరు వెళితే బీఆర్ఎస్ పాలనలో పన్నెండు వందలు టీఎంసీలు తరలించారని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.